Welcome to mana borewell vlogs. ఇక్కడ మా ఫ్రెండ్ బండి నడుస్తుంది ఫోర్ అండ్ హాఫ్. ఇక్కడ 4.5 6.5కు మీకు చెప్పేదానికి ఇక్కడ వీడియో తీస్తున్నా. ఇక్కడ 6.5 డ్రిల్లింగ్ నడుస్తుంది. ఇది 50 ఫీట్లు వేసి 5 ఇంచ్ కేసింగ్ వేయాలి. ఇక్కడ 6.5 డ్రిల్లింగ్ చేస్తున్నాము. ఎనుకుడు గుంత పొరానికి 5 ఇంచ్ కేసింగ్ హోల్ పెట్టి 5 ఇంచ్ కేసింగ్ వేయాలి. వేస్తే వాటర్ అనేది కిందికి వెళ్ళి స్టోరేజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.